హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే ఒకటి యూస్ఫుల్ టిప్ అయితే మీకైతే చెప్దామనేసి వచ్చానమాట. వాషింగ్ మిషన్ గురించి అనమాట. నేనైతే ఒక తప్పు చేశాను, అది అలా మాత్రం మీరు చేయకండి. లే మొత్తం అంటే చూడనీకి మొత్తం గలీజ్ అయిపోతుంది అనమాట, అంటే మంచిగా అనిపించదు చూడనీకి. అది మనం ఎప్పటికప్పుడు కేర్ తీసుకున్నాం అనుకోండి, అదైతే బాగుంటుంది అనమాట. ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది నేను ఏం మిస్టేక్ చేశాను, అసలు ఎందుకు ఏమైంది అనేసి. ఇప్పుడు మీకైతే నేనైతే వాషింగ్ మిషన్ క్లీన్ చేయ చేసేది అయితే మీకు ఒకటి చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఒకటి అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ చేశాను అనమాట. అది మనము టబ్ క్లీనింగ్ అనమాట. టబ్ క్లీనింగ్ మాత్రం కంపల్సరీ కుదిరితే మాత్రం ఒక త్రీ మంత్స్కి ఒకసారి, లేదు అనేసి అని అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా కంపల్సరీ టబ్ క్లీనింగ్ చేసేసుకోవాలి. లేదు అని అంటే ఏమవుతుంది, నాకు ఎలా అయిందో చూడండి. నేను కొన్ని మంత్స్ వరకు అంటే చేసేదాన్ని, స్టార్టింగ్లో చేశాను. మళ్ళీ అంటే మనము వాషింగ్ మిషన్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు వచ్చారు కదా, అదే కస్టమర్ కేర్ వచ్చి మనకు దాని గురించి రివ్యూ ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అయితే చూపించి క్లీనింగ్ చేసుకోవాలనేసి మన దగ్గర వాళ్ళ దగ్గర ఉంటే మేము తీసుకున్నాం కొన్ని. తర్వాత కూడా ఒక టూ టైమ్స్ మేము ఆర్డర్ చేసాము అమెజాన్లో గిన. మళ్ళీ తర్వాత మర్చిపోయామన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అయితే మేమైతే చేయలేదు. అలా అని కాదు, అంతకుముందు కూడా అంతకుముందే అయింది ఒకటి ప్రాబ్లం అయితే. కానీ క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది అనమాట. లేదంటే తొందరగా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఖరాబ్ అయిపోతే వేలలో పెట్టడం ఎందుకు. ఇది వచ్చేసి మనకు ఒక సిక్స్ ప్యాకెట్స్ ఏమో వచ్చాయి. సిక్స్ ప్యాకెట్స్ మాకు టూ ట్వంటీకా టూ థర్టీకా ఏమో వచ్చాయండి. మాది ఐఎఫ్బి మిషన్ కాబట్టి ఐఎఫ్బిదే తీసుకున్నాము. మిషన్ కంపెనీని బట్టి ఉంటాయి అనుకుంటా. ఎల్జీ అవన్నీ చూసాను నేను, శాంసంగ్ది ఎల్జీ అనేసి చూశాను పౌడర్స్. మేము అది ఐఎఫ్బి కాబట్టి ఐఎఫ్బిది అయితే తెప్పించుకున్నాం అనమాట. ఇప్పుడు నేనైతే టబ్ క్లీనింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేసి అని చూపిస్తాను, మీకైతే చేసి చూపిస్తాను. నాది క్లీన్ చేసినా కూడా ఓకే, అంతకుముందు ఉన్నది మాత్రం అసలే పోతుంది. ఏమైంది అంటే అనేసి చూడండి, ఏ ఏమైందో చూపిస్తాను. నిజంగా ఎంత చేసినా అది మాత్రం పోవట్లేదు అసలు. అది నిజంగా ఎప్పుడు మనము అది ఎప్పుడు మనం మిషన్ ఆన్ చేసినా అప్పుడే మనము అది చేసుకోవాలి అయిపోగానే. లేదు అనేసి అంటే నాలాగ అవుతుంది అనమాట. ఏమైందో అనేసి చూపిస్తా. ఇదిగోండి సిక్స్ ప్యాకెట్స్ వచ్చాయి కదా, అవే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇప్పుడు ఒకటి యూజ్ చేస్తాను, తర్వాత త్రీ మంత్స్కు వీలైతే త్రీ మంత్స్, లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి అన్నా యూజ్ చేయండి. కంపల్సరీ క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను చూడండి. చలో వెళ్దాం పదండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వీడియో అయితే చూడండి.
ఇదిగోండి మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. నాది వచ్చేసి ఇదిగోండి ఐఎఫ్బి అనమాట. ఇక్కడ వచ్చేసి ఆప్షన్స్ ఉంటాయి మనకు. ఇదిగోండి ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. మనము ఏ క్లాత్స్ అయితే ఆ క్లాత్కి సంబంధించి మనం పెట్టేసుకొని ఆ మోడ్లో పెట్టేసుకొని మనము ఆన్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి టబ్ క్లీనింగ్ చేస్తున్నాను కదా, టబ్ క్లీనింగ్కి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. దాన్ని కూడా మనం నీకు చూపిస్తాను మీకు. వాషింగ్ మిషన్ అయితే ఒకసారి చూసేయండి. అదే ఒక మిస్టేక్ చేశాను నేను, దాన్ని అయితే ఇప్పుడు నిజంగా అది ఏం చేయలేకపోతున్నాం, ఎంత చేసినా అది పోవట్లే అనమాట. వాషింగ్ మిషన్ కూడా నేను కొంచెం అదే గలీజ్గా కనిపిస్తూ ఉంది. మరి ఏం చేస్తాం, అప్పుడు నాకు తెలీదు. సో అలా అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మీకైతే చూపిస్తాను నేను ఎలా చేయాలి. టబ్ క్లీనింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇది ఒక బాక్స్ ఇస్తారు మనకు పైన. ఇది నాది వచ్చేసి ఫ్రంట్ లోడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఒక ఆప్షన్ ఇచ్చారు కదా, సో డిస్టర్బెన్స్ వస్తుంది. రోడ్డుకే ఉంది, రోడ్డుకు అనేసి కాదులే కానీ అదో వెహికల్. ఇదిగోండి, ఇది కూడా తీసి క్లీన్ చేసేటట్టు ఉంటుంది అనమాట. ఇది మేము మొన్ననే క్లీన్ చేసి ఉండే, సో అప్పుడే చూపిద్దాం అనేసి అనుకున్న వ్లాగ్లో. వద్దులే మళ్ళీ అంటే ఒకసారి మొత్తం దీని గురించి బ్లాగ్ చేద్దాంలే, ఇక మళ్ళీ సపరేట్ సపరేట్ ఎందుకు అనేసి చూపించలే అనమాట. ఇది తీసేయచ్చు ఈజీగా, తీసేసి రిమూవ్ చేసి క్లీన్ చేసేసి పెట్టేసామన్నమాట మేము. ఇగో ఈ మూడిట్లలో ఒక దాంట్లోనేమో డెటాల్ వేసుకోవచ్చు, ఒక దాంట్లో ఏమో కంఫర్ట్ అలాంటివి వేసుకోవచ్చు అనమాట. దీంట్లో మాత్రం మనం ఇప్పుడు ఇది మనం లిక్విడ్ వేసి క్లాత్స్కి లిక్విడ్ వేసి వాష్ చేస్తాం కదా, సో దీంట్లో అయితే ఇవన్నమాట లిక్విడ్ వేయాలి. సో ఇది అనమాట. ఇప్పుడు నేనైతే ఈ లిక్విడ్ వేసే దాంట్లోనే కొంచెం అయితే ఈ పౌడర్ అయితే వేస్తున్నాను నేను. కొంచెం ఇందులో వేసేసి నెక్స్ట్ ఇది క్లోజ్ చేసేస్తాం. నెక్స్ట్ ఇందులో కొంచెం వేయాలన్నమాట మనము. ఇందులో కూడా వేసేసాం కదా. సో ఇప్పుడు ఇది క్లోజ్ చేసేసి మనం ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. బేబీ వేర్కు సపరేట్ ఉంటాయి, ఉలన్స్కు సపరేట్ ఉంటాయి, ఎక్స్ప్రెస్ వాష్ అట ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది అనమాట. తొందరగా ఎక్కువ మురికి లేనివి ఉంటాయి చూడండి, తొందరగా గానికైతే ఇదైతే పెట్టుకోవచ్చు అనమాట. మిక్స్డ్ సాలిడ్ అంటే మిక్స్డ్ అంటే ఇంకా మనం అన్నీ కలిపి వేస్తాం కదా, సో దానికైతే ఒక టూ అవర్స్ ఉంటుంది అనమాట. సింథటిక్ డైలీ ఇవన్నీ ఉంటాయి మనకు. ఇదిగోండి ఇక్కడ ఆప్షన్స్ చాలా ఇచ్చారు. మిక్స్డ్ అయితే చూడండి వన్ వన్ అవర్కి ఒక టూ అవర్స్ దానికి ఉంది. ఇంకో synthetic daily one and half hour ఉంది. కాటన్ నార్మల్ టూ అవర్స్ ఉంది. కాటన్ ఈకో ప్లేస్ అట టూ అవర్స్కి ఎక్కువనే అయింది. క్యాండిల్ వాష్ అట, క్రెడి క్రెడిల్ వాష్ ఇది ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఉలన్స్ కూడా ఫార్టీ నైన్ ఉందన్నమాట. బేబీ వేర్కి కూడా టూ అవర్స్ ఉందండి. బేబీ సపరేట్ వేస్తాను, బేబీ అన్నీ ఒక ఫైవ్ సిక్స్ డేస్ అన్నీ కలిపి ఒకేసారి వేసేస్తాను అనమాట. బేబీ వేర్ పెట్టేసి స్పిన్ డ్రై డ్రైన్ అనమాట. అది వచ్చేసి ఫిఫ్టీన్ ఉంది. ఇంకో ఇక్కడ ఉందండి టబ్ క్లీనింగ్ అనేసి ఉంది కదా, సో ఇదన్నమాట. ఇప్పుడు మనం యూజ్ చేసే టబ్ క్లీనింగ్ చేస్తున్నాం కదా, సో ఇది ఇప్పుడు చేయాలి. ఇది పెట్టేసాం కదా మనం ఇప్పుడు. సో ఇదైతే ఆన్ చేసేద్దాము. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఆన్ చేసేసుకొని మనం ఇప్పుడు రన్ అవ్వడానికి ఇదైతే పెట్టేసేయాలన్నమాట. పెట్టేసాను చూడండి, ఇందులోకి ఇంకా వాటర్ వచ్చేసాయి. Thirty two thirty two minutes ఉందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం వెయిట్ చేయాలన్నమాట ఇది క్లీనింగ్ అయ్యే వరకు. నేను ఏం మిస్టేక్ చేశానో కూడా తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి వాటర్ అయితే సౌండ్ అయితే అవుతుంది, కానీ నాకేంటో అండి ఇది ఒక్కటి నాకు కొంచెం మైనస్ అనిపిస్తుంది. ఒకటి నేను చూపిస్తాను ఏంటిది అనేసి. నాకు వాషింగ్ మిషన్ మనం నార్మల్గా క్లాత్స్ వేసేసి వాష్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇట్లా మనము అది డ్రై అయ్యేటప్పుడు బాగా కదులుతూ ఉందండి నాది. ఇది తీసుకున్న వాళ్ళ దగ్గరనే, వాషింగ్ మిషన్ తీసుకున్న దగ్గరనే, వాళ్ళ అదే వాషింగ్ మిషన్ ఐఎఫ్బి వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళ దగ్గరనే ఇవన్నీ మనకు అన్నీ దొరుకుతాయి దీనికి సంబంధించి. సో వాళ్ళ దగ్గర ఇది తీసుకున్నాం అనమాట. ఈ స్టాండు ఈ స్టాండు నిజంగా పనిచేయట్లేదు మాకు, అంటే ఎంత టైట్గా పెట్టేసినా కూడా అది కదులుతూ ఉంది, అటు ఇటు కదులుతూ ఉందన్నమాట. ఇది ఒకటి నాకు మైనస్ అయింది, మరి ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇదిగోండి వాటర్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు ఇది మనమైతే క్లీనింగ్ అయ్యాక చూపిస్తాను మనకి మీకు ఇది ఎలా ఉంది ఏంటి అనేసి. ఇదిగోండి రన్ అవుతుంది. చలో పద మనం పోదాం పద, తర్వాత వద్దాం ఓకేనా. పద.
వచ్చిందా?
వాటర్ వస్తున్నాయి, క్లీనింగ్ అవుతుంది ఓకేనా. తర్వాత మీకు ఇంకొకటి చూపిస్తాను మీకు, అదేంటి అనేసి అంటే నెక్స్ట్ ఇవి మనము క్లాత్స్ అవన్నీ వేస్తాం కదా, ఇప్పుడు మెన్స్ దాంట్లో ఇప్పుడు పాకెట్స్లలో ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు అనమాట కాయిన్స్ అనేసి, లేదంటే మనం షర్ట్లో కూడా బటన్స్ కూడా ఊడేసి వస్తూ ఉంటాయి అనమాట, పిన్నీసులు కూడా లేడీస్వి కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటి అనేసి అంటే అందులో వదిలేసామనుకోండి అవన్నీ మనకు ఒక దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. అవి మనం తీసేసి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు మనం క్లాత్స్ వేసినప్పుడు కింద కూడా ఒకసారి మనము చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అదే అది అలాగే ఉంచామనుకోండి ఖరాబ్ అయిపోతుంది. సో అవన్నీ ఒక దగ్గర కలెక్ట్ అయితే అవన్నీ తీసేయాలన్నమాట మనం ఎప్పుడు క్లాత్స్ వేసినా కూడా. సో అది అయిపోగానే మనం అక్కడ కూడా క్లీ మనం చూ చెక్ చేసుకుంటూ ఉంటే ఏమన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే కనుక బెటరే కదా, ఏముంది ఒక ఫైవ్ మినిట్స్ టైం అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు కదా. ఇట్లా తీసి చూసి పెట్టడమే అనమాట. వన్ మినిట్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. సో అది కూడా చూపిస్తాను మీకు, ఎక్కడ చే అవన్నీ ఎక్కడ ఉంటాయి, అవి ఎలా తీయాలనేసి కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఫస్ట్ అయితే టబ్ క్లీనింగ్ అయితే అవనిద్దాము, అది మొత్తం అయ్యాక తర్వాత నెక్స్ట్ మనము నెక్స్ట్ ఒక రెండు చూపించాలి మీకైతే, అవి కూడా చూపించేస్తే అయిపోతుంది ఓకేనా. చూస్తూ ఉండండి ఎండ్ వరకు ఓకేనా. జరగాలి అటు జరుగు.
వచ్చేసి వాషింగ్ మెషిన్.
ఇదిగోండి వన్ మినిట్ కంప్లీట్ అయిపోయింది. సో నాది టబ్ క్లీనింగ్ కూడా అయిపోయింది అనమాట, చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇది ఆఫ్ చేసేద్దాం, తర్వాత ఓపెన్ చేద్దాం. టట్టడా నీట్గా అయిపోయింది. అక్కడ ఆఫ్ చేద్దాం స్విచ్, అక్కడ ఆఫ్ చేసినాక మనం ముట్టుకుందాం, ఎందుకైనా బెటర్, షాక్ కొడుతుందేమో.
ఇదిగోండి ఫైనల్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. థర్టీ టూ మినిట్స్ తర్వాత నా మిషన్ అయితే నీట్గా అయిపోయింది. సో మీకు ఇది ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒకటి చెప్తా అనేసి అనుకున్నాను కదా, ఇదిగోండి కనిపిస్తుందా? నేను అసలు నిజంగా ఎప్పుడు మనం క్లాత్స్ క్లీన్ చేసేసుకో అదే వాష్ చేసుకున్నాక తర్వాత మొత్తం అయిపోయాక తీస్తాం కదా, తీసాక ఈ లోపల ఇక్కడ ఇది రబ్బర్ది క్లీన్ చేయాలన్నమాట. ఇదిగోండి క్లీన్ చేయకపోతే ఇలా తయారవుతుంది అనమాట. నేను స్టార్టింగ్లో అంత పట్టించుకునేదాన్ని కాదు. సో ఇలా రెడీ అయింది నాదైతే. కానీ ఇది అస్సలు పోవట్లేదు, ఎంత బ్రష్ చేసి రాసినా ఏం చేసి చేసినా పోవట్లేదు అనమాట. ఇక లోపల కూడా ఇలాగే అయిందనమాట. మనం ఎప్పటికప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకున్నా వా వాష్ చేసుకున్నా మనం బట్టలు అనేది తర్వాత వచ్చేసి మనం ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. ఒక క్లాత్ అనేది ఇక్కడ ఒకటి సపరేట్ పెట్టేసుకున్నాం అనుకోండి, రెగ్యులర్గా క్లాత్స్ వేసుకున్నప్పుడల్లా మనం అయిపోయాక క్లీన్ చేసుకుంటే బెటరు. లేదంటే ఇదిగోండి నాలాగా రెడీ అయిపోతుంది. నా మిషన్ చూడండి ఎంత ఘోరంగా అయిందో లోపల, ఇది అస్సలు పోవట్లేదు అనమాట. దీనికి ఏం చేయాలో అర్థమవుతలేదు, ఎంత చేసినా అసలు పోవట్లేదు అనమాట. ఇది ఒక మిస్టేకు, నిజంగా మీరు కూడా ఇలా చేయకండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇదైతే టబ్ అయితే క్లీనింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనము నేను చెప్పాను కదా బటన్స్ ఏమన్నా ఉన్నా మనం మర్చిపోయి అలాగే ఉంచేసిన కాయిన్స్ అలాంటివి పిన్స్ ఏమన్నా చిన్న చిన్నవి ఉన్నా కూడా మనము ఇదిగోండి ఇందులోకి చేరుతాయి అన్నమాట. ఇది వచ్చేసి మీకు చూపిస్తాను నేను. కింద చిన్నగా ఇది ఒకటి ఉంటుంది, దీన్ని ఇలా ఓపెన్ చేసి ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. నాకు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇదిగో నేను బయట బాల్కనీ నార్మల్గా బయట పెట్టేసుకున్నాను కాబట్టి సో వాటర్ బయటకు వచ్చినా ఏం కాదు. ఒకవేళ లోపల వాషింగ్ మిషన్ ఉండ ఉండే వాళ్ళని ప్లేస్ లేక లోపల పెట్టేసుకుంటారు కదా, కొందరేమో బాత్రూమ్స్లలో ప్లేస్ ఉంటే బాత్రూమ్స్లలో పెట్టేసుకుంటారు, లేదంటే రూమ్స్లలో పెట్టేస్తారు కదా. సో దీంట్లో నుంచి వాటర్ వస్తాయి అన్నమాట. ఆ వాటర్ ఏం చేయాలి అంటే కింద ఒకటి ఏదన్నా అదే ఒక గిన్నె లాంటిది అలాంటిది పెట్టేసుకోండి, లేదంటే ఇది తీసినప్పుడు వాటర్ వస్తాయి. నాకైతే బయటే ఉంది కాబట్టి వాటర్ వచ్చినా నో ప్రాబ్లం, అందుకే ఇంకా నేనైతే తీస్తున్నాను, ఏం పెట్టట్లేను. ఇదిగోండి వాటర్ అయితే ఎన్ని వచ్చాయి చూడండి. ఇగో ఇందులోకి వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఏది ఉన్నా కూడా దీంట్లోకి వచ్చి చేరిపోతాయి అన్నమాట. అదే హెయిర్తో సహా హెయిర్ కూడా వచ్చేస్తుంది. అలాగే ఏమన్నా గ్లాస్లో చిన్న చిన్న డస్ట్ అలాంటిది ఉన్నా కూడా దీంట్లో చేరుతాయి అన్నమాట. దారాల టైపు అలాంటివి ఉన్నా ఎక్కువ కాయిన్స్ అలాంటివి ఉన్నా కూడా ఇందులో చేరుతాయి అన్నమాట. నాకు ఇదిగోండి లోపల కూడా క్లీన్గానే ఉంది, రీసెంట్గానే క్లీన్ చేసాం కదా మొన్ననే. సో దీంట్లో అయితే ఏం లేదన్నమాట. ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు బ్రష్ పెట్టేసి. ఇంకో ఇది క్లీన్ చేయనట్టున్నాడు మా ఆయన. ఇప్పుడు వచ్చేసి ఇగో ఇది నేను క్లీన్ చేసేసి మళ్ళీ దాన్ని పెట్టేసుకుందాము.
నిజంగా ఒక వన్ మంత్ ఒకసారైనా క్లీన్ చేసేసుకోండి. లేదంటే నాది ఈ రబ్బర్ అయితే లోపలిది మాత్రం నిజంగా చాలా మిస్టేక్ చేసిన, ఇదైతే గలీజ్గా కనిపిస్తుంది నాకు. ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. ఎప్పుడు క్లాత్ చేసినా కూడా అయిపోయాక తర్వాత ఒక క్లాత్ తోటి గట్టిగా తుడిచేసుకుంటే బెటరు, నీట్గా ఉంటుంది. లేదంటే ఇక నాలాగా చేరిపోతుంది. సో ఇదన్నమాట. ఇంక ఇది ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది అంతే. ఏమున్నా కూడా దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట వాటర్. ఇందులో నుంచి కూడా వస్తాయి అన్నమాట వాటరు. కాకపోతే నేను ఇందులో నుంచి తీసేసాను కదా, ఇంకేముండవు వాటర్ అనేది. ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? ఇదండి వాషింగ్ మిషన్ గురించి నాకు తెలిసిన అయితే కొన్ని అయితే చెప్పాను అనమాట మీకు. ఓకేనా? ఇదైతే వ్లాగ్ ఇదే అండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.